ప్రమోద్ అని మన సిసిఎస్ కానిస్టేబుల్ ఒక అక్యూస్ బియాజ్ అని అక్యూజ్ తీసుకొస్తున్నప్పుడు అతను మన కానిస్టేబుల్ని మీద అటాక్ చేసి కానిస్టేబుల్ని ట్యాప్ చేయడం జరిగింది కానిస్టేబుల్ అక్కడ ఇంజరీస్ పడిపోతే ఇమీడియట్గా ఎస్ఐ గారు అదే అదే టైంలో అక్కడ ఎస్ఐ గారు అక్కడ షిఫ్ట్ చేసి చేయడం జరిగింది ఇక్కడ ఒక దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే అక్కడ వ్యక్తి కూడా పెనుగులాడు జరుగుతూ ఉంది అంటే జనాలు చూస్తూ ఫోటోలు తీసుకుంటూ బిజీగా ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి అని ఆటోని అడిగితే ఆటో వాళ్ళు కూడా కుదరదు అని వెళ్ళిపోతున్నారు సొసైటీ మనం ఎట్లా ముందుకు వెళ్తున్నాం మేము వెళ్తున్నాం అనేది మీ విచక్షణకే వదిలేస్తున్నాను ఒక పది వ్యక్తికి ఇంజురీ అయినది పోలీసే కాదు ఎవరైనా అయినవచ్చు ఒక వ్యక్తికి రక్తం కారుతూ ఇంజురీ ఉంటే మనం సహాయం చేయాల్సి పోయి మాది మాది మాకొద్దు మాకు తెలియదు అని వదిలేసి వెళ్తున్నారు మీ అందరికీ నేను మా విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి కష్టపడి కష్ట పనిచేస్తూ ఉంది ఎన్నో నేరాలు ఆపుతున్నాం ఎన్నో క్రైమ్స్ ఛేదిస్తున్నాం ఈ ఒక క్రైమ్ ఛేదించే విషయంలోనే ఒక కానిస్టేబుల్ ఇప్పుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు ఆ కానిస్టేబుల్ లేని లోటుని ఆ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరు తిరిగి రా అందిలేరు కనీసం అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు లోకల్ ఎవరైనా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అతను పారిపోయాడు అక్యూజ్ అక్యూజ్ ముందు నుంచి పారిపోయాడు ఎవరు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు అట్లీస్ట్ అవ్వడానికి కూడా రాలేదు కనీసం షిఫ్ట్ చేయడానికి రండి హెల్ప్ చేయడం అని మెస్సేజ్ గారు అడిగినా రిక్వెస్ట్ చేసినా ఆటోలు కూడా ఆగలేదంటే ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నామో మనం మీరే ఊహించుకోండి మన అందరికీ ఒక విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇటువంటి అంటువర్డ్ ఇన్సిడెంట్స్ ఎవరికైనా అవ్వచ్చు అట్లాంటప్పుడు మనం సహాయం చేసి ఒకరిని ప్రాణానికి కాపాడిన వాళ్ళని అవ్వాలి కానీ మన బాధ్యతను వదిలేసుకుని మనకెందుకు మనం వెళ్ళిపోతాము అనే దాంట్లో ఉంటే ఏ ఐ డోంట్ నో దానికి ఏం దాన్ని ఏం చెప్పాలని నేను చెప్పలేను నిందితుడిని పట్టుకునే దానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం టోటల్ ఎయిట్ టీమ్స్ పైన ఫామ్ చేసాం ఎక్కడెక్కడ తిరుగుతాడు అనే దాని మీద కూడా మేము అబ్జర్వేషన్ పెట్టాం అతని గ్యారంటీ పట్టుకుంటాం లీగల్లీ ఆల్ చేయాల్సిన యాక్షన్ తీసుకుంటాం